హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ గన్నేరు పూల మొక్క చూడండి ఎలాగ ఆనందంగా ఊగుతుందో. నాకైతే ఈ మొక్కల దగ్గరికి వెళ్తానే అవి ప్రేమగా నన్ను పలకరిస్తున్నట్లు అనిపిస్తుందండి. నాకు చాలా ఇష్టం ఈ గార్డెన్లో తిరగడము, ఈ మొక్కలంతా చూసుకోవడము, నీళ్లు పట్టడము, వీటిని వేస్ట్ చెత్త చెదారం ఏదైనా ఉంటే గడ్డి చూడండి బాగా పెరిగిపోయింది. దీనికి మొక్కకి తీయాలంటే రావట్లేదండి. ఇదంతా తీసేసి శుభ్రం చేస్తూ ఉండడము, ఇలాగ గార్డెన్లో తిరగడు తిరుగుతూ వర్క్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టము? ఇక్కడ చూడండి చిన్ని మొక్కకి ఎన్ని మొగ్గలు వచ్చినాయో, మందార మొగ్గలు. అవైతే వైట్ ఫ్లవర్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవన్నీ చూడండి నీళ్లు పట్టాను ఇప్పుడే, నిన్న పట్టలేదండి నీళ్లు. నిన్న అంటే ఈరోజు మార్నింగ్ తీసిన వీడియో అండి ఇది. నిన్న పట్టలేదు, పూర్తిగా నీళ్లు పట్టలేదు. ఈరోజు ఉదయాన్నే వెళ్ళి పట్టాను, అది వీడియో తీసి పెట్టాను కొద్దిగా. ఈ మధ్య మన మొక్కలు చూపెట్టలేదు కదా మీకు, ఎలాగున్నాయి చూస్తారనేసి ఒక చిన్ని వీడియో తీశాను. ఇక్కడైతే కాకరకాయలు కట్ చేస్తున్నానండి. షుగర్కి మంచిదనేసి ఈ మధ్య మా వాళ్ళు కాకరకాయలు ఎక్కువ తీసుకొస్తున్నారండి. కాకరకాయలు, ఆకుకూరలు, బీన్సు, ఇలాంటి క్యారెట్ ఇలాంటివి ఎక్కువ తింటున్నాము. ఇదిగోండి కాకరకాయలు కొంచెం దెబ్బ తగిలింది నాకు అని చెప్పాను కదా, వేరుశనగకాయలు పొడి వేస్తే తినకూడదనేసి. అందరికీ అలాగే కాయలు కాయలుగా చేస్తే అందరూ ఇష్టంగా తింటారండి. కానీ అందులో వేరుశనగల పొడి, వేరుశనగకాయ పప్పుల పొడి వేయాలి కాబట్టి అందుకని అది వదిలేసి ఇలా చేస్తున్నాను. సన్నగా కట్ చేసి వేపేసినామనుకోండి, లాస్ట్లో మిరప్పొడి చల్లేస్తే తినచ్చు. ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇందులో. ఈసారి వాళ్ళకి ఆనియన్స్ వేసి చేద్దామనేసి కట్ చేసి పెడుతున్నానండి. స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఈరోజు ఫ్రిడ్జ్లో చూస్తే ఏమీ కట్ చేసినవి లేవండి. ప్రాణం ఉసూరుమనిపించింది. పడుకొని నన్ను చాలాసేపు పడుకున్నాను, మందులు సెట్ అవ్వట్లేదని చెప్పాను కదా. పడుకొని చూస్తే పన్నెండు ముక్కాలు అయిపోయిందండి టైము. ఇంకా హడావిడిగా వచ్చి రైస్ పెట్టి పప్పుకు పెట్టానండి. ఆకుకూర పప్పు, సిరికూర అంటాను కదా అంటారు కదా, ఆకుకూర పప్పు పెట్టాను. స్టవ్ మీద పెట్టేసి వచ్చి ఈలోపు అది వెయిట్ వచ్చే లోపల రెండు ఈ కాకరకాయలు కట్ చేద్దామనేసి అలా కట్ చేస్తున్నానండి. ఇదిగోండి ఆకుకూరకి రెడీ చేసిన వీడియో పెడుతున్నాను చూడండి. ఆకుకూర కాడలు వేర్ల వరకు తీసేసి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అలాగా చకచక అయిపోతుందండి. ఇది కూర్చొని ఇలాగ విడిపించుకుంటూ ఉండాలంటే నాకు ఓపిక ఉండట్లేదు ఈ మధ్య. వేర్ల వరకు విడిపించేసి కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కావాలనుకున్నప్పుడు తీసి ఇలా కట్ చేసి పప్పులో వేసేసుకోవచ్చు, లేదంటే ఫ్రై కూడా వాడుకోవచ్చు అండి, అది మన ఇష్టము. ఫ్రై కంటే ఇంకొంచెం సన్నగా కట్ చేస్తాను. మీరైతే ఎలా చేస్తారు నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. లైవ్లో ఉన్న వాళ్ళకు కూడా రిక్వెస్ట్ పెట్టాను, లైవ్లో ఉన్న వాళ్ళు వచ్చి చూడండి వ్లాగ్స్ అని. ఎవరికైనా ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదండి, అది కూడా ఒక కళేనండి. ఎదుటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా ఒక కళే కదా. మనం కళలు నేర్చుకోవాలి కదా. శ్రీకృష్ణుడిని పూజిస్తూ ఉంటాము, మరి ఆయన దగ్గర మనం ఏం నేర్చుకున్నామండి? ఆయనలోని విశేషతలు కళలు మనం కూడా నేర్చుకోవాలి కదా. ఎదుటి వాళ్ళని ప్రోత్సహించి, ఎదురుగా మేము లేము, ఎదురుగా వీడియోలు చూస్తున్నారు, ఒక లైక్ కొడితే ఒక కళ మనదవుతుంది కదా. అన్నీ వేసి పచ్చిమిర్చి, టమోటా, కొద్దిగా చింతపండు, పసుపు, ఆకుకూర, కందిపప్పు ఇవన్నీ ఒకేసారి పెట్టి స్టవ్ మీద ఒకే ఒక వెయిట్ పోనిచ్చానండి. బాగా ఉడుకుతోందండి ఈ కందిపప్పు. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ ఉన్న, ఫస్ట్ క్లాస్ కాదు సారీ, ఫస్ట్ క్వాలిటీగా ఉన్నట్టుంది ఈ కందిపప్పు. ఒకే ఒక్క వెయిట్కి అలా ఉడికిపోతుందండి. మరీ మెత్తగా మెదిపితే కూడా ఆకుకూర పప్పు బాగోదండి, కొంచెం ఇలా ఉండాలి. సూపర్ టేస్ట్గా వచ్చిందండి. హడావిడిగా చేశాను కదా, ఎలాగుంటుందో ఏమో అని. అందరూ వచ్చేసరికి భోజనం రెడీ అయిపోవాలండి, లేదంటే ఇంట్లో ఆకలికి తట్టుకోలేరండి. అందుకని త్వర త్వరగా చేస్తున్నాను. ఇక్కడైతే తిరగమూత పెడుతున్నానండి. ఆకుకూరకి కొద్దిగా ఆయిల్ వేసాను, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెట్టేసామనుకోండి, అంతేనండి, ఆకుకూర పప్పు రెడీ అయిపోతుంది. ఇంకా సైడ్ డిష్ ఉండాలి కదండి. కాకరకాయలు అయితే అవి లేట్ ప్రాసెస్, కట్ చేసి పెట్టానే కానీ అవి ఉడికించాలంటే లేట్ ప్రాసెస్ అండి. అందుకనేసి ఇంకా అప్పడాలు వేపేద్దామనేసి పెడుతున్నాను. ఇదిగోండి అప్పడాలకు రెడీ చేస్తున్నాను. ఇంకా అప్పడాలు వేపేసి రసం ఇటు పక్క ఉన్నాయి కదా, రసం నిన్నటి రసం అండి, సారీ ఏమనుకోకండి. రసము పడే బాగా ఫ్రెష్గానే ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. అందుకని తీసి కొద్దిగా వేడి చేశానండి. ఒక గంట ముందే తీసి పెట్టాను, కానీ వేడి చేస్తే బాగా ఉంటుంది కదా అని వేడి చేస్తున్నాను. ఇదిగోండి అప్పడాలు వేపుదామని పక్కన పెట్టానండి. సగ్గుబియ్యం వడియాలు కూడా ఈ మధ్య సూపర్ మార్కెట్కి వెళ్తే తెచ్చామండి, అవి కూడా ఉన్నాయి. అవి కొన్ని ఇవి కొన్ని వేపేస్తే సరిపోతుంది అనేసి రెడీ చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇదిగోండి అప్పడాలు వేసి చిన్ని పెనుమే పెట్టానండి. అయినా అప్పడాలు బాగానే వేగాయి. ఇదిగోండి ఒక పెద్ద అప్పడాన్ని రెండు భాగాలుగా చేసి వేస్తున్నాను. ఇంకా అవసరానికి ఏదో ఒకటి ఉపయోగించాలి కదండి. ఇలాగ స్టిక్తో పట్టుకొని రెండు వైపులా చకచక వేసేస్తున్నాను. త్వరగా టైం అయిపోతుంది కదా. ఫుడ్ రెడీ చేసి పెట్టేస్తే మన బాధ్యత తీరిపోతుంది, వాళ్ళ కడుపు నిండుతుంది కదా. ఇదిగోండి అప్పడాలు అయితే వేపేసాను. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.